నాన్న, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా
రాహుల్ గాంధీ గారి 54వ జయంతి సందర్భంగా పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నల్లగుట్లపల్లి శివశంకర్ గారి ఆధ్వర్యంలో కన్న తల్లి కూడా చేయనటువంటి సేవ, తండ్రి కూడా చేయనటువంటి సేవలు అందిస్తున్నటువంటి ఈ మన శివశంకర్ గారు ఇటువంటి వారి అభ్యున్నతి కోరి ఇటువంటి వారికి సేవ చేయాలా అనే సంకల్పం ఉన్న వ్యక్తి. బివిఎం శివశంకర్ అయితే నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి. ఆయన కూడా నన్ను ఈ కార్యక్రమానికి నేను రాలేకపోతాను అని, సార్ మీరు వెళ్ళండి, మన యాజమాన్యం అందరూ కూడా అక్కడ వేచి ఉన్నారు అని అంటే నేను కుప్పం నుంచి కూడా వేగంగానే వచ్చాను, కానీ వర్షంలో కొంచెం లేట్ అయింది, క్షమించండి.
మన నల్లగొట్లపల్లి శివశంకర్ మన కాంగ్రెస్ నియోజకవర్గ కన్వీనర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన చిత్తూరు జిల్లా డిసిసి అధ్యక్షుడు మన భాస్కరన్ గారికి నా కృతజ్ఞతలు తెలుపుతూ మన రాహుల్ గాంధీ 54వ జన్మదిన శుభాకాంక్షలు.
ఓహో పేదోడి కండదండా, ప్రేమ ఉన్నది గుండె నిండా.
పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా.
ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
శంకరన్న సైన్యమై ఉందామురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
ఓహో ఎదురుపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా.
శంకరన్న విలువలున్న నేతరా.
మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా.
బంధువులే ముందుకొచ్చాడురా.
మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా.
బాటలు ఎన్నో వేస్తాడురా.
పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాజురా. దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకు వచ్చర శంకరన్న. షర్మిలమ్మ సైనికుడై కాంగ్రెస్ జెండా ఎత్తర శంకరన్న. పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా. ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
అందరికీ నమస్కారం. మన ప్రియ నేత మన రాహుల్ గాంధీ 54వ జన్మదిన శుభాకాంక్షలు మీ అందరి తరపున. అదే విధంగా ఈ వికలాంగుల ఆశ్రమంలో మన రాహుల్ గాంధీ పుట్టినరోజు జరపడము చాలా సంతోషకరము. ఇది మన ఆంధ్రప్రదేశ్ షర్మిలమ్మ నాయకత్వంలో మన తలగొట్లపల్లి శివశంకర్ మన కాంగ్రెస్ నియోజకవర్గ కన్వీనర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన చిత్తూరు జిల్లా డిసిసి అధ్యక్షుడు మన భాస్కరన్ గారికి నా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ పుట్టినరోజు వేడుకను ఈ ఆశ్రమంలో జరుపుకునే దానికి చాలా సంతోషకరంగా ఉంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు రాహుల్ గాంధీ గారి 54వ జయంతి సందర్భంగా పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నల్లగుట్లపల్లి శివశంకర్ గారి ఆధ్వర్యంలో వారందరి టీం అందరి సహకారంతో మన పిల్లలు వికలాంగులు అన్ని రకాల వీళ్ళని ప్రత్యేక ప్రతిభావంతులు, వికలాంగులు అనేది పాత మాట, ప్రత్యేక ప్రతిభావంతులుగా గుర్తిస్తూ వీరికి చాలా అన్ని విధాల కన్న తల్లి కూడా చేయనటువంటి సేవ, తండ్రి కూడా చేయనటువంటి సేవలు అందిస్తున్నటువంటి ఈ స్కూల్ యాజమాన్యానికి మొట్టమొదట నమస్కారాలు తెలియజేస్తాను. నిజంగా కూడా ఇటువంటి సేవాభావం కలిగిన వ్యక్తులే ఇలాంటి వారికి సేవ చేసేదానికి అర్హులు. అందరూ ఈ పని చేయలేరు. నిజంగా నాకు ఇక్కడ ఒక ఆశ్రమం ఈ విధంగా ఉందనేసి నాకు తెలియదు. గతంలో కూడా మన శివశంకర్ గారు ఇటువంటి వారి అభ్యున్నతి కోరి ఇటువంటి వారికి సేవ చేయాలా అనే సంకల్పం ఉన్న వ్యక్తి. ఆయన అనేక కార్యక్రమాలు ఇంకా మున్ముందు ఎన్నో చేయబోతా ఉన్నాడు. ఆయన ఇలాంటి వ్యక్తి, ఇలాంటి పిల్లల్ని చేరదీసే వ్యక్తి. మీకు ఈ నడపడానికి, ఈ పాఠశాల నడపడానికి ఆయన శక్తి వంచన మేరకు ఆయన సహకరిస్తాడు, సహాయం చేస్తాడు. అలాగే నేను కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నా సహాయ సహకారాలు కూడా ఉంటాయి. సేవాభావం కలిగిన వ్యక్తులే ఇక్కడ అందరూ కూడా ఈ టీంలో అందరూ కూడా ఉన్నారు. పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా సేవాభావంతో మేమందరూ కూడా ముందుకు వస్తాం. అందులో మా రాహుల్ గాంధీ గారు భావి ప్రధానిగా మేమందరూ కూడా ఆయన్ను 29లో ఇంకా ముందే కూడా చూస్తామనేసి కూడా ఒక ఆశ మాకుంది. అలాంటి మంచి హృదయం ఉన్నటువంటి వ్యక్తి పుట్టినరోజు మన ఆశ్రమంలో జరపడం నిజంగా మీ అందరి ఆశీస్సులు కూడా ఈ పిల్లలు కూడా దీవెనలు రాహుల్ గాంధీ గారికి అందిస్తారనేసి మనస్ఫూర్తిగా నేను విశ్వసిస్తా ఉన్నాను. మున్ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇలాంటి ఆశ్రమాలను గుర్తించి చేదోడు వాదోడుగా ప్రభుత్వం నుంచి కూడా ఎంతో సహాయ సహకారాలు అందే విధంగా కూడా మేమందరూ కూడా కృషి చేస్తాం. అదేవిధంగా మన బివిఎం శివశంకర్ అయితే నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి, ఆయన కూడా నన్ను ఈ కార్యక్రమానికి నేను రాలేకపోతాను అని సార్ మీరు వెళ్ళండి, మన యాజమాన్యం అందరూ కూడా అక్కడ వేచి ఉన్నారు అని అంటే నేను కుప్పం నుంచి కూడా వేగంగానే వచ్చాను, కానీ వర్షంలో కొంచెం లేట్ అయింది, క్షమించండి. మీకు మున్ముందు అనేక సహాయ సహకారాలు మా నుంచి ఉంటాయనేసి కూడా అలాగే మా శివశంకర్ కానీ మన దొరసావన్న కానీ అందరి సహాయ సహకారాలు మీకు ఎప్పటికీ ఉంటాయి. నేను ఫస్ట్ టైం విజిట్ చేశాను. ఇంకా అనేక కార్యక్రమాలు మా కాంగ్రెస్ పార్టీ తరఫున చేస్తాం. మళ్ళీ కూడా అన్నదాన కార్యక్రమం కానీ ఇటువంటివన్నీ కూడా మీ ముందుకు వచ్చి మేము చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన రాబో ఇంకా ప్రధానమంత్రిగానే ఆయన పరిగణించవచ్చు. కల్మషం లేని వ్యక్తి మన రాహుల్ గాంధీ గారు. అలాంటి రాహుల్ గాంధీ గారు వస్తేనే మన దేశం సుభిక్షంగా ఉంటుంది, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పదంలో నడుస్తుందనేసి ఈ సందర్భంగా వారికి ఆయురారోగ్యాలను ఇస్తూ మీ పిల్లలకు ఇలాంటి ఆశ్రమాలకు చేదోడు వాదోడుగా ఉండాలంటే రాహుల్ గాంధీ గారికి కూడా అలాంటి పదవులు రావాలనేసి మనం అందరూ కూడా ముక్త కంఠంతో కోరుకుందాం. ఆయన కూడా ఆయురారోగ్యాలతో ఉండాలనేసి ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను. జై హింద్.
పెడుతుంటాను. ఈ అబ్బాయి కంట్రోల్, ఈ అబ్బాయికి ఎవరు లేరు, ఆర్ఫన్ అనమాట. ఆ అబ్బాయిని ఎవరో పులికొండ గార్డియన్ ఒకరు తెచ్చి చేస్తున్నారు. నాన్న, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా వారి కార్యకర్తలు మరియు పార్టీ సభ్యులు అందరూ మన నడింపల్లిలో ఉన్నటువంటి అక్షర మానసిక వికలాంగుల వసతి గృహం నందు ఈరోజు రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడానికి వారి కార్యకర్తలు, వారి పార్టీ సభ్యులందరూ ఇక్కడికి వచ్చారనమాట. మన అక్షర మానసిక వికలాంగుల వసతి గృహం మన సభ్యులందరూ కూడా మన తరపున మన రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు మనందరము తెలియజేసుకుంటూ, అలాగే మనల్ని గుర్తించి ఇక్కడ వచ్చి మీ అందరి సమక్షంలో కేక్ కట్ చేస్తూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటి శివశంకర్ సారు ఆధ్వర్యంలోను మరియు డిసిసి భాస్కర్ సారు ఆధ్వర్యంలో వాళ్ళు పెద్ద పంజాని మండలం వారు ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేయడం జరుగుతుందన్నమాట. వారందరికీను మరియు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ గారికి వారందరికి గాను ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని మన అక్షర వసతి గృహం నందు మనమందరం కోరుకుంటూ భగవంతుని కోరుకుంటూ సార్కి హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you sir, happy birthday to you. మేము మా యాజమాన్యం తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Madam cut చేస్తారా మేడం మీరు?
మీరు రండి మేడం.
సార్
శ్యామ్ ఆజా ఆమా అలే
బాబు ఎవరున్నారు?
ఇస్తాను, నేను చూసుకుంటాను. లేదు
సరే.
ఒకటి సరే కూర్చో, నేనే ఇస్తాను, అందరికి ఇస్తాను. కూల్ కేక్
ఓ నువ్వు పిల్లలు రమ్మ.
ఈ పిల్లలు తిన్నారా?
తిన్నారు 2 సార్లు తిన్నా. కూర్చోండి బాబు. రా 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 నాన్న.
నా పాప రాలేదు.
సరే సరే, ఒక్కరికి
వెరీ గుడ్. రా తల్లి.
ఇట్లా రామా, ఇట్లా రామా. ఈరోజు మన ఇందిరమ్మ మనవడు, మన సోనియమ్మ రాజీవ్ గాంధీ గారి కుమారుడైన మన ప్రియ నేత, భారతదేశ ప్రజల ఆశాజ్యోతి మన రాహుల్ గాంధీ గారి 54వ పుట్టినరోజు వేడుకలు ఈ అక్షర వసతి గృహంలో జరుపుకోవడం మనకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మన palamaneru ఇన్ఛార్జ్ మన నల్లగుట్లపల్లి శివశంకర్ సార్ ఆధ్వర్యంలో జరుపుకోవడము, పక్కనే ఉండ రిమార్స్ అక్కడ కూడా పిల్లలకు స్వీట్ పంచడము, కేక్ కట్ చేయడము మన శివశంకర్ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన భాస్కర్ అన్న గారు కూడా ఇప్పుడే వచ్చి వెళ్ళినారు. ఆయన కూడా మన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమాల్లో మన నల్లగొట్లపల్లి శివశంకర్ సారు చాలా సంకల్పంతో ప్రతి ఊర్లో ఎక్కడైనా కానీ ఇట్లా సేవాక్రమాలు చాలా చేస్తున్నారు. పోలింగ్ అయిన మరుసటి నుంచి కూడా ప్రతి విలేజు టచ్ చేస్తున్నారు. అక్కడక్కడ అనారోగ్యంగా ఉన్న మనుషులు కూడా ఆర్థిక సాయం చేస్తూ వాళ్ళకు తగిన సూచనలు ఇస్తూ డాక్టర్ల గురించి చెబుతూ వెళ్తున్నాడు. ఆయనకు ఆ దేవుడు కూడా మంచి జరగాలని ఆ దేవుని కూడా ప్రార్థిస్తున్నాము. ఈ అక్షర వసతిలో జరుపుకోవడం మన అందరి తరపున మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఏ కష్టమనే మాట చెవిల పడ్డాదంటే కాలు నిలువాదన్నకు, సత్యమిది నమ్మిన జనమును అమ్మోనే కాస్తాడు జై కొట్టు నువ్వు అన్నకు. ఆహా, ఎన్నో ఏళ్ల నుండి వెనకబడ్డ మన పలమనేరు నేలకు శంకరన్న ఎన్నెలోలే వెలుగు పంచడానికి వచ్చాడు మన ముందుకు. ఏయ్ ఆత్మగౌరవం ఉన్నోడు, అందరి మేలు గోరెటోడు, ఓహో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఎవరికైనా ఎదురు వెళతాడు.
అందరి మేలు కోరేటోడు, ఎవరికైనా ఎదురు పెడతాడు.